అందరికీ హాయ్ అండి. ఇది నిన్నటి వీడియో అండి. ఇస్కాన్ టెంపుల్లో తీసిన వీడియో. స్వామివారి దర్శనం చేసుకున్నామండి అందరం, ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు. తర్వాత గురువారు కూడా ఆశీర్వాదం తీసేసుకున్నామండి. గురువుగారు అయితే వెళ్ళిపోయారు. అక్కడ ఒక చిన్న బాబు ఉన్నాడండి, 8వ నెల బాబు. ఆ బాబుకి అయితే కంఠమాలని ధరిస్తున్నారండి. కంఠమాల అంటే దాని గురించి నాకు ఏం తెలియదు, నేను ఫస్ట్ టైం చూస్తున్నానండి. చెప్దామన్నా నేను అనుకోవటం ఏంటంటే ఆ బాబు ఇంకా స్వామి సేవకుడై ఉంటాడని నేను అనుకుంటున్నాను. ఆ జపంతో హరే రామ హరే రామ హరే కృష్ణ హరే కృష్ణ జపంతో ఉంటాడని నేను అనుకుంటున్నానండి. వాళ్ళ పేరెంట్స్ కూడా అలాగే ఉన్నారు, కృష్ణ భక్తులై. ఇంకా బాబు పేరు అయితే బల్దీవ్ అండి. పేరు కూడా చాలా బాగుంది కదా. వాడు కూడా బుద్ధిగా సైలెంట్గా ఉన్నాడు. అందరూ ఆ మాల ధరిస్తూ ఉంటే హరే రామ హరే రామ హరే కృష్ణ హరే కృష్ణ అంటూ ఉంటే ఆడు ఓ నవ్వుకుంటూ ఉన్నాడండి. నాకు చాలా బాగా అనిపించింది. ఆ నామం అంతమంది జపిస్తూ ఉంటే నాకు ఒళ్ళంతా పులకరించేసి అసలు మంచి పాజిటివ్ ఎనర్జీ అయితే వచ్చిందండి. ఇక్కడే పూజా స్టోర్ ఉంది, అన్నీ అక్కడే.